ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఈ రోజున మనం తెలుసుకునేది కుంభరాశి వాళ్ళకి ఏ రాశి వారితో కళ్యాణం బాగుంటుంది, ఏ రాశి వారితో నప్పుతుంది, ముఖ్యంగా ప్రేమ, కమ్యూనికేషన్ వంటివి ఏ రాశి వారితో బాగుంటుంది అనేది రాశుల ఆధారంగా మనం ఎన్నో ముఖ్యమైన విషయాలను తెలుసుకోవచ్చు. ఒక్కొక్క మనిషి యొక్క తీరు, ప్రవర్తన ఒకలా ఉంటుంది. ఏ మనిషి స్వభావం మరొకరిలా ఉండదు. ఏ రాశి వారికి ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగ, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలకు స్త్రీ పురుష వశీకరణ గురూజీ వాసుదేవ్ వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. పరిష్కారం దొరుకుతుంది. ముందుగా కుంభరాశి వారి వ్యక్తిత్వం తెలుసుకుందాం. వీరు తెలివైన వారు, సృజనాత్మక కలిగిన వారు, ఆదర్శవాదులు మరియు ప్రగతిశీలులు. వారు సమాజానికి సేవ చేయాలని అనుకుంటారు. స్నేహపూర్వకంగా ఉంటారు మరియు స్వతంత్రంగా వ్యవహరిస్తారు. ఇతరులకు సహాయం చేయడానికి కృషి చేయడం, సమస్యలను పరిష్కరించడం, కొత్త ఆవిష్కరణలు చేయడం వీరికి చాలా లక్షణాలు ఉన్నాయి. వీరు కొత్త ఆలోచనలు చేస్తారు మరియు ఇప్పటికే ఉన్న వాటిని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. స్వతంత్రంగా బతకాలని అనుకుంటారు మరియు సొంత మార్గాలు ఆలోచిస్తారు. సమాజ సేవలో అస్సలు వెనుక ఆడరు. విశ్లేషణమైన ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే మానవతాదులు మరియు దృఢ నిశ్చయంతో ఉంటారు. వారు వినూత్న ఆలోచనలు కలిగి ఉంటారు. అలాగే ఇతరులకు సహాయం చేయాలనే బలమైన కోరిక ఉంటుంది. కొన్ని విషయాలలో, కొన్ని సందర్భాలలో వారు చల్లగా మరియు కొంచెం దూరంగా ఉన్నట్లు అనిపిస్తుంది. వారి వ్యక్తిత్వం చొరవ, సృజనాత్మక మరియు సామాజిక మార్పు తీసుకురావాలనే కోరిక చాలా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ రెండు రోజుల్లో సంకల్పం బలం లేకపోయినట్లయితే మీరు భావోద్వేగం మరియు మానసిక ఉద్వేగానికి గురవుతారు. ధనము ఏ సమయంలోనైనా అవసరం రావచ్చును. కావున వీలైనంత వరకు పొదుపు చేయండి. మీ తల్లిదండ్రులను కూడా విశ్వసించి మీ కొత్త ప్రాజెక్టులు, ప్లాన్ల గురించి చెప్పడానికి మంచి సమయం. కాబట్టి ఈ రెండు రోజుల్లో అయితే ఆలస్యం అవుతుంది. కానీ మీ చిరకాలంగా కొనసాగుతున్న తగాదాలు ఈరోజు పరిష్కారం దొరుకుతుంది. అలాగే సృజనాత్మక గలవారు విజయవంతమైన రోజు. ఏంటంటే వారికి చిరకాలంగా ఎదురుచూస్తున్న పేరు, గుర్తింపు ఈ రెండు రోజుల్లో మీకు లభిస్తుంది. అలాగే ఒక కొత్త ఆత్మవిశ్వాసంతో నిలబడతారు. ఆధ్యాత్మిక గురువు లేదా ఒక పెద్ద మనిషి మీకు మార్గదర్శనం అవుతారు. అలాగే ఈ రెండు రోజుల్లో కాస్త దుష్ప్రవర్తన మీపై బాగా ప్రభావం చూపవచ్చు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు మీ జీవిత భాగస్వామి మీతో కాస్త తగాదాలు పెట్టుకోవచ్చు. కాబట్టి వారితో కూడా మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు వీలైనంత వరకు మౌనం పాటించండి. దాని వలన ఎలాంటి ఇబ్బందులు కలగవు. విషయానికి వచ్చినట్లయితే కుంభరాశి వారు ఏ రాశి వారిని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటారో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వాళ్ళకి మేషరాశి వాళ్ళకి బాగా నప్పుతుంది. కానీ కొన్ని కొన్ని కష్టాలు ఉంటాయి. మీ రాశి యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వాటి ద్వారా మీరు కొత్త విషయాలు నేర్చుకుంటారు. కష్టాలు ఉన్నప్పటికీ సందర్భాన్ని యాక్సెప్ట్ చేస్తారు. అలాగే ముందుకు నడుచుకుంటారు. ఇంకా కుంభరాశి వారు తులరాశి వారు ఒకటి అవ్వడం వల్ల ప్రేమ ఎంతో సహజంగా ఉంటుంది. దానితో పాటుగా మీ మధ్య మంచి ఎనర్జీ ఫ్లో అవుతూ ఉంటుంది. ఇలా జరగడం వల్ల ఎలాంటి కష్టం లేక ఇబ్బంది వచ్చినా సులువుగా దాన్ని ఎదుర్కోగలుగుతారు. మీ ఇద్దరికీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైతే మీ ఆలోచనలు సరియైన విధంగా ఉంటాయో అప్పుడే ఇద్దరికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా వెంటనే పరిష్కారం కోసం చూస్తారు. కొన్ని సందర్భాలలో మీరు ఊహించినటువంటి పరిస్థితులు ఏర్పడినా వాటిని అస్సలు పట్టించుకోరు. ఇలా చేయడం వల్ల జీవితం మరింత ఆనందంగా ఉంటుంది. కుంభరాశి కన్యరాశి వాళ్లకు కలవడం వలన ప్రశాంతవంతమైన జీవితాన్ని మీరు పొందుతారు. ఒకవేళ మీ పార్ట్నర్ రియాక్ట్ అవ్వకపోయినా మీ తప్పు అని భావించవద్దు. ఎందుకంటే మీ జీవితంలోకి ఖచ్చితంగా ఒకరికొకరు నిలబడతారు. పైగా ఎంతో శ్రద్ధగా కొన్ని విషయాలను చూసుకుంటారు. ఇక మనం కుంభరాశి మరియు సింహరాశి వారి గురించి చూసినట్లయితే ఈ రెండు రాశులు కూడా జీవితాంతం ఆనందంగా కలిసి ఉండగలరు. అయితే రెండు రాశుల వాళ్ళు కూడా వాళ్ళ మధ్య ప్రేమానురాగాలు బలపడతాయి. కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అప్పుడే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. కర్కాటక రాశి వారికి కుంభరాశి వారికి సంబంధం కుదిరినట్లయితే వారి మధ్య బంధం బలపడుతుంది. అలాగే ప్రేమానురాగాలు బలపడతాయి. కుంభరాశి వారికి కనుక మిథున రాశి వాళ్ళు పార్ట్నర్ అయినప్పుడు వాళ్ళ మీ నుండి ఏమి యాక్సెప్ట్ చేస్తున్నారు అనేది తెలుసుకోవాలి. నిజానికి అందరూ మంచి రిలేషన్షిప్లో ఉండలేరు. అయితే వాళ్ళు ఏమి యాక్సెప్ట్ చేస్తున్నారు అనేది చూడడానికి ప్రయత్నించండి. అలానే వాళ్ళ యొక్క ఆసక్తిని కూడా మీరు అడిగి తెలుసుకోండి. అప్పుడు ఈ రాశి వారితో మీకు చాలా బాగుంటుంది. వృషభ రాశి కుంభరాశి వారికి వీరిద్దరు కూడా ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఉంటారు.
ఒకరినొకరు అభిమానించుకుంటారు. అయితే మీ యొక్క ఆలోచనల గురించి షేర్ చేసుకుంటే చాలా మంచిది. అలానే మీ యొక్క నైపుణ్యాలపై కూడా మీరు దృష్టి పెడుతూ ఉండాలి. మొత్తంగా కుంభరాశి వారికి వృషభ రాశి వారితో చాలా బాగుంటుంది, అనుకూలంగా ఉంటుంది. ఇక కుంభరాశి మరియు కుంభరాశి వారితో ఇలా ఉంటుంది. మీ రాశి మరియు మీ పార్ట్నర్ యొక్క రాశి కుంభరాశి అవ్వడం వల్ల జీవితంలో ఎంతో సంతోషాన్ని మరియు సుఖాన్ని పొందగలుగుతారు. ఇద్దరు కలిసి ఉన్నప్పుడు చాలా సంతోషంగా జీవించగలుగుతారు. అంతేకాకుండా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇద్దరూ కలిసి పరిష్కరించగలిగే శక్తి వీరికి ఉంటుంది. ఎలాంటి ఇబ్బంది మీరు ఎదుర్కొన్నా సరే మీ ఆలోచనలపై దృష్టి ఉంచుకోండి. మీ భావాలను ఇతరులతో వ్యక్తపరచండి. ఎప్పుడైతే మీ ఆలోచనలు బాగుంటాయో మీరు ఆనందంగా ఉండగలుగుతారు. అదే జీవితానికి అర్థం. ఎందుకంటే అటువంటి స్థితిలో ఉన్నప్పుడు మీరు మంచి బాటలో పయనిస్తూ ఉంటారు. రాశి వారికి ఇలాంటి వ్యక్తులతో చాలా ఆనందంగా ఉంటారు. అలాగే ఏ రాశి వారితోనైనా మీరు పెళ్లి చేసుకున్నట్లయితే వారితో ఇప్పుడు చెప్పినట్లు నడుచుకున్నట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు కలగవు. ఎన్నో సమస్యలు వస్తాయి పోతాయి, కానీ మీరు ఎలా నడుచుకోవాలో అలా ఉంటే మీకు మాత్రం ఎంతో జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకున్నట్టు మీరు నడుచుకున్నట్లయితే మీ జీవితం సుఖశాంతులతో ఆనందంగా ఉంటుంది.